ఆగస్టు 21వ తేదీన భారత్ బంద్ విజయవంతం చేయాలని ప్రతి ఒక్కరిని కోరుతూ జాతీయ స్థాయిలో భారత్ బంద్ని పాటిస్తున్నారు. కాబట్టి మరి కరీంనగర్ జిల్లాలో వ్యాపారవేత్తలు మరియు వాణిజ్యవేత్తలు, ప్రైవేట్ స్కూల్స్ యాజమాన్లు, ఇంకా ప్రైవేట్ కాలేజీ యాజమాన్లు మరియు ప్రభుత్వ ప్రైవేట్ స్వచ్ఛంద సంస్థలు మరి స్వచ్ఛందంగా ముందుకు రావాలని కోరుకుంటూ రేపటి భారత్ బంద్ను విజయవంతం చేయాలని కోరుతున్నారు. మేడి మహేష్, ఆల్ ఇండియా అంబేద్కర్ యువజన సంఘ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి.
నేడు వర్గీకరణకు వ్యతిరేకంగా భారత్ బంద్ పిలుపును విజయవంతం చేయడానికి మరి కరీంనగర్ జిల్లా ప్రజలకు వర్గీకరణ అనే పేరుతో మాలమాదిగలను విభజిస్తామనే కుట్రతో బీజేపీ మరి ఎన్డీఏ ప్రభుత్వం కుట్రను తింపికొట్టని రీతిలో రేపు బంద్ను విజయవంతం చేయడానికి వ్యాపారస్తులు, ఉద్యోగులు, రైల్వే, పోస్టాఫీసు, పాఠశాలలు, కళాశాలలు, మరి వ్యాపారస్తులు, ఆటో డ్రైవర్లు, ఆటో యూనియన్స్, వివిధ రంగాల యూనియన్కి సంబంధించిన నాయకులు, కార్యకర్తలు, సోదరులు, మిత్రులు, మాలోళ్ళు ఒక మాలలకే కోసమే కాదు చేసేది, బీసీల కోసం, ఎస్సీల కోసం, ఎస్టీల కోసం, మైనార్టీల కోసం బాబాసాహెబ్ అంబేద్కర్ రాసిన రాజ్యాంగాన్ని కాపాడుకోనికి, రాజ్యాంగం యొక్క ఫలితాలు మన అందరికీ రానీకి చేస్తున్న ఉద్యమంలో మీ అందరూ భాగస్వాములై బంద్ను విజయవంతం చేయనీకి మీ అందరూ కలిసి కదిలి రావాల్సిందిగా విజ్ఞప్తి. అదే రకంగా మరి మాల ఉద్యోగులు, బీసీ ఉద్యోగులు, ఎస్సీ ఉద్యోగులు, ఎస్టీ ఉద్యోగులు కూడా మాకు సంపూర్ణ సహకరించి తెలంగాణ ఉద్యమంలాగా ఇది ఒక ఉద్యమము, మరి ఒక ఎస్సీలకే మాలమాదిగలకే ఇది చిచ్చు కాదు, బీసీలకు వస్తుంది, రేపు మైనార్టీలకు వస్తుంది, ఎస్సీలు ఎస్టీలకు వస్తుంది. మరి అందరికీ మీద కుట్రలు పొందుతున్న ఎన్డీఏ ప్రభుత్వానికి మరి తగిన గుణపాఠం చెప్పే రీతిలో ఏ ప్రభుత్వమైనా కావచ్చు, ఎవరైనా కావచ్చు, రిజర్వేషన్లు ఎత్తేస్తున్నామంటే మనం ఇళ్ళల్లో ఉండకుండా రోడ్ల మీద మన యొక్క నిరసన తెలియవలసిన బాధ్యత, బరువు మన అందరిపైన ఉన్నది. పూలే వారసులుగా, అంబేద్కర్ వారసులుగా కలిసి కదిలి రావాల్సిందిగా ఈ యొక్క తెలంగాణ మాలమహానాడే కాదు, యావత్ భారతదేశంలో బంధు పిలుపుకు ప్రతి ఒక్కరూ సహకరించి మాలలకు సంఘీభావం ప్రకటించాలని మీ అందరికీ విజ్ఞప్తి చేయడం జరుగుతుంది. అయ్యా, ఇది ఒక మా కోసం కాదు, తెలంగాణ ఉద్యమం కోసం కూడా ఏ రకంగా పోరాటం చేసినామో రిజర్వేషన్లు సాధించుకోనికి మరి ప్రైవేట్ రంగాలలో రిజర్వేషన్ కోసం మన అందరం కలిసి పోరాటం చేయవలసిన అవసరం ఉంది. కాబట్టి మీరు అందరూ ప్రతి ఒక్కరూ సహకరించవలసిందిగా మరొక్కసారి ఉమ్మడి కరీంనగర్ జిల్లాలో బంద్ను సంపూర్ణంగా విజయవంతం చేయాలని మీ అందరికీ చేతులెత్తి నమస్కరిస్తున్నాను. నా పేరు మేడి అంజయ్య, మరియు వర్గీకరణ వ్యతిరేక పోరాట సమితి రాష్ట్ర నాయకుడు.
కరీంనగర్ జిల్లా మాల సోదరులందరికీ మరియు రిటైర్డ్ ఎంప్లాయీస్కు మరియు యూత్కు మరియు స్టూడెంట్స్కు అందరికీ మనవి చేసి చెప్పింది ఏమనగా, రేపు 21 తారీఖు నాడు భారత్ బంద్ మన భారతదేశంలో ఉన్నటువంటి మేధావులందరూ కలిసి భారత్ బంద్ను ప్రకటించారు. కాబట్టి మన కరీంనగర్ జిల్లాలో ఉన్నటువంటి మాలలు, మాల ఉద్యోగులు, మాల రిటైర్డ్ ఎంప్లాయీస్, మాల విద్యార్థులు మరియు యువకులు, అన్ని సంఘాలు మొత్తం ఏకకంఠంతో రేపు కరీంనగర్ బంద్ను విజయవంతం చేయాలని చెప్పి కోరుకుంటున్నాం. ఎందుకంటే ఇది మన తరతరాల నుంచి వచ్చినటువంటి మన రాజ్యాంగంలో ఉన్నటువంటి హక్కులను కోల్పోతున్నాం కాబట్టి ఆ హక్కులను కాపాడుకోవడానికి మనము మన శాయశక్తుల ప్రయత్నం చేసి ఈ యొక్క వర్గీకరణను ఆపడానికి మాత్రం మనం అంతా కంకణం కట్టుకొని ఉండాలి. ఎందుకంటే డాక్టర్ బాబాసాహెబ్ బిఆర్ అంబేద్కర్ ఎన్నో అవస్థలు పడి ఈ రాజ్యాంగం లోపల మరి ఆర్టికల్ 341ని రాసి ఈ వర్గీకరణ చేయకూడదని చెప్పి, అది చెల్లదు అని చెప్పి ఆ ఆర్టికల్ ఉంది కాబట్టి దాన్ని కొంతమంది అగ్రకులానికి చెందినటువంటి మరి పెత్తందారి భూస్వామి వర్గం ఒకటై వాళ్ళందరూ కలిసి మరి ఈ దళితులందరూ ఒకటై ఉంటే మరి రేపు రాజ్యాన్ని వాళ్ళే పరిపాలిస్తారనే ఉద్దేశం ప్రకారంగా దీన్ని విచ్ఛిన్నం చేయాలనే ఉద్దేశం ప్రకారంగా రాజ్యాంగాన్ని విచ్ఛిన్నం చేయాలి, రాజ్యాంగాన్ని మార్చాలనే పద్ధతితోని ఒక్కొక్కటి చిన్న చిన్నగా చిన్న చిన్నగా వీళ్ళందరినీ విడదీయాలని చెప్పి ఒక కుట్రతోని ఈ రోజు నాడు మరి వర్గీకరణ కోసం సుప్రీంకోర్టు ఆ 6 బెంచ్లతోని 7 జడ్జీలతోని ఒక నీచమైన, ఎందుకంటే అది దానికి సంబంధించింది కాదు, ఆర్టికల్కు సంబంధించింది కాదు, అది వర్గీకరణకు సంబంధించినటువంటి మ్యాటరే కాదు. రాష్ట్రాలకు ఎలాంటి అధికారం లేదు వర్గీకరణ చేయడానికి. అలాంటి వర్గీకరణను మరి మా ప్రభుత్వాలకు మరి ఏంటంటే స్టేట్లకు అప్పచెప్పి వాళ్ళని ఏంటంటే మరి మోసపూరితంగా విడదీయాలని చెప్పే ఉద్దేశం ప్రకారం చేస్తున్నారు. కాబట్టి అందులో కొంతమందిని పాముగా వాడుకొని మరి వాళ్ళను మా మీద ఉసిగొలిపి దళితులందరినీ విచ్ఛిన్నం చేయాలి, ఒక కులానికి ఒక కులం సంబంధం లేకుండా చేయాలనే ఉద్దేశం ప్రకారంగా చేస్తున్నారు. కాబట్టి దయచేసి కరీంనగర్లో ఉన్నటువంటి మాల సోదరులందరూ, మాల సంబంధించినటువంటి మాల కులాలకు సంబంధించినటువంటి మేధావులు కూడా అందరూ ఇందులో పాల్గొని మరి జయప్రదం చేసి రేపు కరీంనగర్ జిల్లాను మరి ఏకతాటిపై తీసుకొచ్చడానికి మీరందరం కంకణ కట్టుకొని రేపు బంద్ను సక్సెస్ చేయాలని చెప్పి మనవి చేస్తూ కోరుకుంటున్నాం. జై భీమ్.
రేపు జాతీయ స్థాయిలో భారత్ బంద్ను ఆగస్టు 21వ తేదీ భారత్ బంద్ను విజయవంతం చేయాలని చెప్పి కోరుకుంటున్నాము. ఎందుకంటే ABCD వర్గీకరణ, ఎస్సీ రిజర్వేషన్లో ఎస్సీ వర్గీకరణ చేయడం వల్ల ఇది రాజ్యాంగ విరుద్ధం అని చెప్పి రాజ్యాంగ విరుద్ధంగా సుప్రీంకోర్టు తీర్పిచ్చింది కాబట్టి బంద్ను ప్రకటించడం, ఈ యొక్క రేపు భారత్ బంద్ను విజయవంతం చేయాలని ప్రతి సోదరుని కూడా తెలియజేస్తున్నాము. అలాగే రాజ్యాంగంలోని ఆర్టికల్ 341 ప్రకారం ఎస్సీ షెడ్యూల్డ్ కులాల్లో అభివృద్ధి చేయాలి తప్ప విభజించకూడదని చెప్పి ఉన్నది. దాన్ని వక్రీకరించి సుప్రీంకోర్టు వర్గీకరణ చేసుకోవచ్చనే తీర్పునివ్వడం చాలా అన్యాయమని రేపు దీనికి నిరసనగా భారత్ బంద్ను పాటిస్తున్నాం. పార్లమెంటులో ఆమోదించిన తర్వాతనే సుప్రీంకోర్టు దాన్ని నిర్ణయం తీసుకోవాలి. కానీ ఆ విధంగా చేయకుండా ఈ ఏకపక్ష నిర్ణయం తీసుకొని ఈ తీర్పు ఇవ్వడం చాలా బాధాకరం. సుప్రీంకోర్టు వెంటనే తీర్పును పునఃసమీక్షించాలని చెప్పి మేము ఈ సందర్భంగా కోరుతున్నాం. అలాగే వ్యాపార సంస్థలు, ప్రైవేటు విద్యా సంస్థలు, ప్రభుత్వ సంస్థలు, ఇంకా వాణిజ్య సంస్థలు కూడా దయచేసి రేపు భారత్ బంద్కు సహకరించాలని చెప్పి మరొక్కసారి కోరుకుంటున్నాము. రేపు అవాంఛనీయ సంఘటనలు జరిగితే పూర్తి బాధ్యత మీరే వహించాల్సి వస్తుందని చెప్పి ముందు జాగ్రత్తగా దయచేసి అందరూ కూడా భారత్ బంద్కు సహకరించి భారత్ బంద్ను విజయవంతం చేయాలని కరీంనగర్ పట్టణ జిల్లా నాయకులందరికీ కూడా, కరీంనగర్ జిల్లా వ్యాపారస్తులకు, ప్రైవేటు సంస్థలన్నిటికీ, స్కూల్స్కు కానీ కాలేజీలకు కానీ అందరికీ కూడా మేము మరొక్కసారి విన్నవించుకుంటూ రేపు బంద్కు సహకరించాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మేడి మహేష్, ఆల్ ఇండియా అంబేద్కర్ యువజన సంఘం రాష్ట్ర ప్రధాన కార్యదర్శి.
జై భీమ్, జై మాల, జై తెలంగాణ. రేపు డేటు 21వ తారీఖు రోజు మాలల కోసం, మాల వ్యక్తిత్వం కోసం మాల సంఘాలు కలిసి రాష్ట్ర లెవెల్లో కాకుండా భారతదేశం లెవెల్లో, ఇండియా లెవెల్లో రేపు భారత్ బంద్ పిలుపు ఇవ్వడం జరిగింది. కరీంనగర్ టౌన్ కానీ కరీంనగర్ జిల్లా టోటల్ మాల కులం మొత్తము యూత్ కానీ, పిల్లలు కానీ, మహిళలు కానీ అందరూ ఉన్నంత స్థాయిలో ఉన్న ఎవరైనా సరే మాల వ్యక్తులు మన మాల సంఘాలు తీసుకువచ్చి మన వ్యక్తిత్వం కాపాడుకోవడానికి రేపు బంద్ సక్సెస్ చేయాలని మేము మాల సంఘాల తరపున మేము తెలియజేస్తున్నాము. అంతేకాకుండా రేపు జరగబోయే మన ఈ బంద్ సక్సెస్ వల్లనే రాష్ట్ర లెవెల్లో మనకు ఎస్సీ వర్గీకరణ కోసం పోరాటం చేస్తున్న మన మాల జాతి ముందుకు రావాలని ఈ పిలుపుతోటి మన మాల ప్రజలు, టౌన్లో ఉన్న మన 30,000 చిల్లర ఉన్న మాల ప్రజలు సగం మంది వచ్చినా కూడా ధర్నా కార్యక్రమం సక్సెస్ అవుతుంది.
షాపులు కానీ, ఆర్టీసీ బస్సులు కానీ, స్కూళ్ళు కానీ, కాలేజీలు కానీ ప్రతి ఒక్కటి బంద్ కార్యక్రమం ఉంటుంది రేపు. దీనిలో మన మాల సోదరులు వచ్చి పాల్గొనాలని కోరుకుంటున్నాను. గంటల రేణుక, జై తెలంగాణ మాల మహానాడు రాష్ట్ర వర్కింగ్ ప్రెసిడెంటు. ఉద్యమ సమయంలో మాలల కోసం, మాలల వంతు కోసం మేము పోరాటం చేసినాము. ఇప్పుడు కూడా మాల జాతి కోసము పోరాటం చేస్తూనే ఉంటాము. జై భీమ్.
చేశారు. ఈ కార్యక్రమం ఒక ముఖ్య భాగం ఏంటంటే, రేపు ఆగస్టు 21 రోజున వీళ్ళందరూ కూడా ఎస్సీ వర్గీకరణకి వ్యతిరేకంగా బంద్ పిలుపునిస్తున్నారు. కరీంనగర్ మాత్రమే కాదు, దేశవ్యాప్తంగా బంద్ పిలుపునిచ్చారు. ఆర్టికల్ 341 ప్రకారం పార్లమెంట్లో మరి వర్గీకరణ జరగాలి. ఆర్టికల్ 341 అనేది ఈ కులాలు ఏవైతున్నాయో, ఎస్సీ ఎస్టీ కులాలు ఏవైతున్నాయో వాటి అభివృద్ధి కోసం ఉపయోగించాలి. కానీ పూర్తిగా రాజ్యాంగ విరుద్ధంగా ఒక కోర్టు, సుప్రీంకోర్టు తీర్పునివ్వడం చాలా బాధాకరం అని చెప్పేసి అన్ని కులస్తుల దేశం లోపల ఎస్సీకి సంబంధించి బంధు పిలుపిచ్చారు. ఈ బంధు పిలుపులో అందరూ పాల్గొనాలని చెప్పేసి ఆ కుల సంఘాల నాయకులు కోరుతా ఉన్నారు. నేను Vijay Kumar Naramalla, RP7 TV. Thank you.